దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 30వ వచనం. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా ఉండెను. ఈ వచనములో కూడా ఈ ప్రకారము అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇక్కడ కూడా ఈ ప్రకారము అనే మాట వ్రాయబడి ఉంది. చూడండి, ఇక్కడ మరి ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా ఉండెను అని చెప్పి వ్రాయబడి ఉంది. గమనించండి, ఈ ప్రకారము అతని దేవుడు అతనికి నెమ్మదిని అనుగ్రహించాడు అని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ ప్రకారము మరి అతని దేవుడు అతనికి ఏమనుగ్రహించాడు? నెమ్మదిని అనుగ్రహించాడు. అంటే మరి యెహోషాపాతు రాజునకు దేవుడు నెమ్మదిని అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. యెహోషాపాతు రాజునకు దేవుడు నెమ్మదిని అనుగ్రహించాడు. ఈ ప్రకారము మరి దేవుడు యెహోషాపాతు రాజునకు నెమ్మదిని అనుగ్రహించాడు అని చెప్పి ఈ వచనములో రాయబడి ఉంది. దేవుడు ఏ ప్రకారము అతనికి నెమ్మదిని అనుగ్రహించాడో ఈ సందర్భం అంతా మనము చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. గమనించండి, ఆ ప్రభువు నెమ్మదిని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. యెహోషాపాతు రాజునకు నెమ్మదిని అనుగ్రహించాడు. అలాగే మన జీవితంలో కూడా ఆ ప్రభు నెమ్మదిని అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆ ప్రభు అనుగ్రహించే నెమ్మది మనం పొందుకోవాలి. వ్యక్తిగత జీవితంలో నెమ్మది ఉండాలి, అలాగే కుటుంబంలో నెమ్మది ఉండాలి, అలాగే సంఘములో కూడా ఏముండాలంటే నెమ్మది ఉండాలి. నెమ్మది అనేది చాలా ప్రాముఖ్యమైంది. మనకెన్నున్నా నెమ్మది లేకపోతే ఉపయోగమే లేదు. ధనము కంటే, ఆస్తిపాస్తుల కంటే, పేరు ప్రఖ్యాతి కంటే నెమ్మది అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ ప్రాముఖ్యమైన నెమ్మదిని మనకు ప్రభు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ యెహోషాపాతు రాజునకు దేవుడు నెమ్మదిని అనుగ్రహించాడు. కారణం ఏంది అంటే, మరి ఇక్కడ కూడా మనం గమనించవచ్చు, యెహోషాపాతు రాజు మరి ప్రభువునకు ప్రార్థించిన వాడుగా ఉన్నట్లు ఈ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. యెహోషాపాతు రాజు ఏం చేశాడంటే ప్రార్థిస్తూ వచ్చాడు.
శత్రువులు ఆ యొక్క యూదా రాజ్యం మీదకి వచ్చినప్పుడు మోయాబీలు, అమ్మోనీయులు, మెయోనీయులు కొందరు ఆ యూదా రాజ్యం మీదకి వచ్చినప్పుడు మరి ప్రజలు ప్రార్థిస్తూ వచ్చారు. అలాగే యెహోషాపాతు రాజు ప్రార్థించినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉంటున్నాం. మరి ఈ అధ్యాయంలో 5వ వచనము నుండి మనము గమనించినట్లయితే 12వ వచనం వరకు మరి యెహోషాపాతు రాజు ప్రార్థిస్తూ వచ్చినటువంటి విషయము రాయబడి ఉంది. తాను ఏ విధంగా ప్రార్థిస్తా వచ్చాడు ఇక్కడ రాయబడి ఉంది. గమనించండి, మరి యెహోషాపాతు రాజు ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెహోషాపాతు రాజు యొక్క ప్రార్థన ఎలాంటి ప్రార్థన అనే విషయం అనేది చాలా ప్రాముఖ్యం. ఎలాంటి ప్రార్థన అంటే తన ప్రార్థనలో ఏముంది అంటే యథార్థత ఉంది. తన ప్రార్థనలో తాను పలికినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి యథార్థమైనవి, అవి నిజమైనవి. మనం గమనించవచ్చు. చూడండి 10వ వచనము, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు నీవు వారిని అమ్మోనీయులతోనూ మోయాబీలతోనూ శేయీరు మన్యవాసులతోనూ యుద్ధము చేయనీలేదు గనుక ఇశ్రాయేలీలు వారి నిర్మూలము చేయక వారి యొద్ద నుండి తొలగిపోయిరి. చూడండి, ఇక్కడ యెహోషాపాతు రాజు తన ప్రార్థనలో అంతకుముందు జరిగిన విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. అంతకుముందు జరిగిన విషయం ఎప్పుడు జరిగిన విషయం అంటే ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయాన్ని ఇక్కడ యెహోషాపాతు రాజు తన ప్రార్థనలో ప్రస్తావిస్తా వచ్చాడు. మరి ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే ఇక్కడ మనం చూస్తున్నాము, మరి దేవుడు అమ్మోనీలతోనూ మోయాబీలతోనూ శేయీరు మన్యవాసులతోనూ యుద్ధము చేయనీలేదు. ఇశ్రాయేలుకి దేవుడు ఏం చెప్పాడంటే, మీరు అమ్మోనీయులతో యుద్ధం చేయొద్దు, మోయాబీలతో యుద్ధం చేయొద్దు, శేయీరు మన్యవాసులతో యుద్ధం చేయొద్దు. వారితో యుద్ధం చేసి వారికి ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని, వారికి ఇవ్వబడినటువంటి ప్రాంతాన్ని మీరు స్వాధీనం చేసుకోవద్దు అని చెప్పి దేవుడు చెప్పాడు. కాబట్టి ఇశ్రాయేలు ఏం చేశారంటే అమ్మోనీలతో కానీ మోయాబీలతో కానీ శేయీరు మన్యవాసులతో కానీ యుద్ధం చేయలేదు. వారికి ఇవ్వబడినటువంటి ఆ యొక్క భూభాగాన్ని వీళ్ళేమాత్రం ఆక్రమించుకోలేదు. వారి యొద్ద నుండి ఇశ్రాయేలీలు తొలగిపోయారు, వారి యొద్ద నుంచి వెళ్ళిపోయారు. ఆ విషయాలు ఎక్కడ రాయబడ్డాయంటే ద్వితీయోపదేశ కాండములో 2వ అధ్యాయంలో రాయబడ్డాయి.
కాబట్టి ఇక్కడ యెహోషాపాతు రాజు తన ప్రార్థనలో చెబుతున్నటువంటి యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజమైన మాటలు, అవి ఏమాత్రము అబద్ధాలు కాదు, అవి నిజమైన మాటలు. అంటే ఇక్కడ యెహోషాపాతు రాజు ప్రార్థించాడు. ఆ ప్రార్థన ఎలాంటి ప్రార్థనగా ఉందంటే యథార్థమైనటువంటి ప్రార్థనగా ఉంది. అంటే యథార్థతతో కూడిన ప్రార్థన. అబద్ధాలు ఏమాత్రం కూడా మరి ఆ ప్రార్థనలో లేవు. తాను పలుకుతున్నటువంటి మరి మాటలు అబద్ధాలు లేవు. గమనించండి, యెహోషాపాతు రాజు చేసిన ప్రార్థన యథార్థతతో కూడినటువంటి ప్రార్థన. యథార్థతతో కూడినటువంటి ప్రార్థన తాను చేస్తా వచ్చాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మరి అద్భుతమైన విధానములో అతనికి నెమ్మదిని అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మన జీవితంలో కూడా వ్యక్తిగతంగా మనం నెమ్మది పొందుకోవాలంటే, అలాగే మన కుటుంబంలో సంఘములో కూడా నెమ్మది ఉండాలంటే మనం కూడా ప్రభువునకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. మరి మన ప్రార్థన ఎలా ఉండాలంటే యథార్థతో కూడినటువంటి ప్రార్థనగా ఉండాలి. యథార్థతో కూడినటువంటి ప్రార్థన అంటే మనలో యథార్థతను కలిగి ఉండి ప్రభువునకు ప్రార్థన చేయాలి. యథార్థత లేకుండా మనము ప్రార్థన చేసే వారంగా ఉండకూడదు. మనము యథార్థతను కలిగి ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తా అంటే మనకు నెమ్మదినిస్తాడు. మనం పాట పాడుతూ వచ్చాం, మరి ప్రార్థించుము నీ జీవితంలో నెమ్మది సుఖములు పొందేదవు అని. అంటే ప్రార్థన చేయటం ద్వారా మనము నెమ్మది పొందుకుంటాం. అయితే మన ప్రార్థన ఎలాంటి ప్రార్థనగా ఉండాలంటే యథార్థమైన ప్రార్థనగా ఉండాలి. అంటే మనలో యథార్థతను కలిగి ఉండి ప్రభునకు ప్రార్థించే వారంగా ఉన్నప్పుడు ఆ ప్రార్థన ప్రభు ఆలకించి ఏం చేస్తా అంటే మనకు నెమ్మదిని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. మన పక్షాన కార్యం జరిగించి నెమ్మదిని కలగజేస్తాడు. గమనించండి, ఇక్కడ మరి యెహోషాపాతు రాజు యథార్థతతో ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే శత్రువులపై జయం అనుగ్రహించి ఎంతో నెమ్మదిని ఆ యెహోషాపాతు రాజునకు దేవుడు కలగజేసినట్లుగా అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, మన జీవితంలో కూడా మనము యథార్థతను కలిగి ప్రభువునకు ప్రార్థించే వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం 32వ అధ్యాయంలో యాకోబు జీవితాన్ని మనం గమనించినప్పుడు మరి యాకోబు చాలా ఆపదలో ఉన్నట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. తన అన్న అయినటువంటి ఏశావు 400 మందితో కూడా హాని చేయడానికి మరి వస్తున్న ఆ సమయంలో యాకోబు ఏం చేశాడంటే చాలా భయముతో నిండిన వాడై దేవునికి ప్రార్థన చేశాడు.
అతడు చేసినటువంటి ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే మనం గమనించవచ్చు. మరి యథార్థకుండా ప్రార్థన చేశాడు. మరి ఒక్కడి మిగిలిపోయాడు, దూతతో పోరాడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దూత అడిగాడు ఏమని, నీ పేరేంది అని. అప్పుడు యాకోబు ఏం చెప్పాడు? నా పేరు యాకోబు అని చెప్పి నిజం చెప్పాడు. అంతకుముందు తండ్రి అడిగినప్పుడు నా పేరు ఏశావు అని చెప్పి అబద్ధం చెప్పినటువంటి యొక్క యాకోబు ఇక్కడ దూత అడుగుతున్నప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? నా పేరు యాకోబు అని చెప్పి నిజం చెప్తా వచ్చాడు. అంటే అబద్ధమాడే విధానాన్ని విడిచిపెట్టేశాడు, నిజం మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధంగా తాను యథార్థపరుడుగా ఉన్నట్లు అక్కడ మనకు అర్థమవుతుంది. అతనిలో యథార్థత ఉంది. యథార్థతను కలిగి ప్రభునకు ప్రార్థిస్తా వచ్చాడు. అప్పుడు ప్రభు ఏం చేశాడంటే మరి హాని చేయడానికి వస్తున్నటువంటి ఏశావు యొక్క మనసు మార్చాడు. ఆ ఏశావు వచ్చి ఎంతో ప్రేమ చూపునట్టుగా దేవుడు కార్యాన్ని చేశాడు. గమనించండి, ఆ విధంగా హాని చేయడానికి వచ్చినటువంటి ఆ యొక్క ఏశావు ఏ హాని చేయకుండా ప్రేమ చూపినప్పుడు మరి యాకోబునికి ఎట్లుంటుందంటే ఎంతో నెమ్మదిగా, ఎంతో సంతోషంగా తాను ఉండుంటాడు. తాను ఎంతో నెమ్మదిని, సంతోషాన్ని పొంది ఉంటాడు. చూడండి, యథార్థ కూడిన ప్రార్థన చేయటం ద్వారా మరి ఎంతో నెమ్మది, సంతోషం అనేది కలుగుతా వచ్చింది యాకోబు జీవితంలో కూడా. ప్రియులారా, మనం కూడా యథార్థతను కలిగి ఉండి ప్రభువునకు ప్రార్థించే వారంగా ఉంటే ప్రభు మన పక్షాన కార్యాలు జరిగించి మనకెంతో నెమ్మదిని కలగజేసేవాడుగా ఉంటాడు. వాక్యం మనం చూస్తా వచ్చాము, ఈ ప్రకారము దేవుడు యెహోషాపాతు రాజునకు నెమ్మదిని అనుగ్రహించాడు అని. కారణం ఏంటంటే తాను యథార్థత కూడా ప్రార్థన చేస్తా వచ్చాడు కాబట్టి. ప్రియులారా, మన జీవితంలో కూడా యథార్థతను కలిగి ప్రభునకు ప్రార్థించే వారంగా ఉన్నప్పుడు ప్రభు ద్వారా మనము నెమ్మదిని పొందుకుంటాము.